అవనా, మా గురించి అంతా తెలిసి ఇక్కడికి యాదానికి ఉత్త చేతులతో ఒక్కడివే వచ్చినావనా? మేం చంపేస్తాం కదనా.
నీ చేతుల్లో చావటానికి రాలేదురా. ఏ సంబంధం లేని మా నాన్ని చంపిన నువ్వు, అంతమందిని చంపిన మీరందరూ ఒకే చోట చేరే వరకు ఓపిగ్గా ఎదురు చూశాను. మీలో ఏ ఒక్కడికి రేపనే రోజు ఉండదు.
ఆ విషయం కూడా తెలుసుకుంటివా అన్నా? నువ్వు మార్కెట్లో నన్ను వేయడానికి వచ్చిన రౌడీల్ని కొట్టక ముందు నిన్ను తక్కువ అంచనా వేసి నువ్వు ఒక్కడివే మేడ మీద పని చేసుకునేటప్పుడు చంపేద్దామని వచ్చిన. మీ ముసలోడు నన్ను పట్టుకోవాలనే గింజుకున్నాడు. నక్కల్ డస్టర్తో ఒక్కటే దెబ్బ, రక్తం కారకుండా సింపుల్గా చంపేసిన. అనో, నీకు కూడా టైం వచ్చేసిందనా.
చాలనా, ఇంక చాలు. మేము నీకు సరెండర్ అయిపోతాము. మమ్మల్ని మన్నించి పోలీసులకు అప్పగించు.
ఇప్పటికే నువ్వు బతకాల్సిన దానికంటే ఎక్కువ బతికేశావు.
ఏదో వింత శకటం ఒకటి వస్తున్నట్టుంది. ఏం మహారాజా, ఏం తెచ్చా?
మురళీ గారు, వాళ్ళని తీసుకొచ్చాను.
అవునా? ఆహా, ఒకటి రెండు మూడు. అబ్బో, తుక్కు రేకొట్టి భద్రంగా ఎత్తకొచ్చినట్టున్నావుగా. ఓరే నీకు డ్రైవింగ్ వచ్చుగా?
సార్. వచ్చు సార్.
ఇట్రా, ఈ బండిని తోలకెళ్ళి ముందు ఈ దొంగలందరికీ కట్లు కట్టించి ఆంధ్ర స్టేషన్ తీసుకెళ్లి బొక్కలు నూకండి.
సార్. అలాగే సార్. అలాగే.
తర్వాత తీరిగ్గా కేసులు బుక్ చేయండి.
సరే.
ఓహో, ఏ ఆగు ఆగు, పో పోరా స్వామి పో.
సరే సార్.
ఈ నాయాలు ఇంతమందిని పొట్టన పెట్టినందుకు ఆ అన్ని కుటుంబాల తరఫున వకాలతా తీసుకుని ఆ ముసలాడి ద్వారా శిక్ష వేయించావు కదా, సూపర్, సబాష్. అది సరే గాని వాళ్ళల్లో కొంతమందిని ఆడేడో వేసేసి ఈడ మసిపూసి మారేడుకాయ చేసినట్టున్నావుగా. నువ్వు మాట్లాడు, నువ్వెందుకు మాట్లాడతావు?
ఏమ్మా, హుబ్లీ కిష్టప్ప తాలూకు మీరేనా? రండి.
సారీ మాలిని.
నేను చెప్పాల్సిన మాటది. అన్నింటికి కలిపి సారీ.
సురేంద్ర తాలూకా ఎవరమ్మా? బాడీ రెడీగా ఉంది, తీసుకెళ్ళండి.
అన్యాయం రా ఇది. ఇంతమందిని చంపేశారు. కబీర్ గ్యాంగ్ ని క్లోజ్ చేసి మొత్తానికి ఒక ఎండింగ్ ఇచ్చాం.
ఎండింగ్ కాదు, బిగినింగ్.
విరాజ్ సార్, మిమ్మల్ని చూసిన చాలా కొద్ది మందిలో నేను కూడా ఉంటున్న అదృష్టం. నేను మీకు మాట ఇచ్చినట్టుగానే మా జిత్తులమారి ఎస్పీ మాల ఎక్కడ దాచిపెట్టాడో ఆ మ్యాప్ కూడా తెచ్చేశా.
నాకది రెండు రోజుల ముందే తెలుసు. నా మాల్ని వాడు కర్ణాటక బార్డర్లో కోకుముతి హిల్స్ పక్కనున్న లేకులో దాచాడని కూడా తెలుసు. ఇది మొత్తం కనిపెట్టింది రామారావు అనే ఒక ఆఫీసర్ అని కూడా తెలుసు. వాణ్ణిప్పుడు టాస్క్ ఫోర్స్ అని ఒకటి పెట్టి స్పెషల్ స్క్వాడ్గా అపాయింట్ చేశారని తెలుసు.
ఇవన్నీ మీకెలా తెలుసు?
నా మనుషులు అన్ని చోట్ల ఉన్నారు. ఎస్పీ ఆఫీసులో ఉన్నారు, సీఎం ఆఫీసులో కూడా ఉన్నారు.
అయితే ఇంత నెట్వర్క్ ఉన్నప్పటికీ కూడా మా ఎస్పీ ఇండియా నుంచి పారిపోయాడుగా.
Follow me. ఇకపై వీడి ప్లేస్ నీది.
ఇప్పుడు ఆ రామారావు అదేదో స్క్వాడ్ కదా, ఆ చెక్కని ఒక్క ముక్కైనా తాకనిస్తాడు.
తాకనివ్వడు. అందుకే నేను హాంకాంగ్ నుంచి ఇండియా రాగానే రామారావు మీద యుద్ధం మొదలుపెట్టా. లక్ష ఎకరాల లేక్, వందల కోట్ల మాల్. ముందు వాడు టచ్ చేస్తాడో మనం టచ్ చేస్తామో తేల్చుకుందాం.